హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే గులాబ్ జామ్ చేస్తున్నాను. అందుకని మీకు కూడా చూపించాలనే వీడియో తీస్తున్నాను. ఇన్స్టెంట్ గులాబ్ జామ్ పౌడర్ తీసుకున్నా నేను. ఇలా ఏ కప్తో మీరు తీసుకుంటున్నారో అదే కప్తోనే తీసుకోండి. ఎన్ని కప్స్ అవుతాయో చూడండి. నేను ఇలా ఇన్స్టెంట్ గులాబ్ జామ్ పౌడర్ తీసుకొని ఒక స్మాల్ కప్ తీసుకొని 2 కప్స్ అయ్యింది నాకు. 2 కప్స్ తీసుకొని అదే కప్తోని మళ్ళీ హాఫ్ మిల్క్ తీసుకోండి. హాఫ్ మిల్క్ అన్నీ ఒకేసారి వేయకోకుండా కొన్ని కొన్ని మీకు ఇన్స్టెంట్ ఎలా కలుపుకుంటున్నారో చపాతీలాగా కొంచెం లూజ్గా అలా కలుపుకోండి స్మూత్గా. ఎక్కువగా రబ్ చేయకండి. రబ్ చేయడం వల్ల గులాబ్ జామ్ అంత నీట్గా రావు. అలాగే కొన్ని కొన్ని మిల్క్ కలుపుకొని బాగా స్మూత్గా కలుపుకోండి. దాని తర్వాత ఒక గీ స్పూన్ వేసిన తర్వాత ఇలా మిక్స్ చేయండి, స్మూత్గా కలుపుకోండి. ఇలా 15 మినిట్స్ అలా సైడ్కి పక్కన పెట్టండి. ఇలా స్మూత్గా కలుపుకున్న తర్వాత జస్ట్ అలా 15 మినిట్స్ పక్కన పెట్టండి. దాని తర్వాత 3 ఏ కప్స్ మీరు ఇన్స్టెంట్ గులాబ్ జామ్ పౌడర్ తీసుకున్నారో అదే కప్స్తోనే షుగర్ తీసుకోండి. నాకు ఇన్స్టెంట్ గులాబ్ జామ్ పౌడర్ 2 కప్స్ అయింది. అలాగే షుగర్ 3 కప్స్, వాటర్ 3 కప్స్ తీసుకున్నాను. మీరు షుగర్ ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోండి. లేదు నాకు తక్కువ కావాలనుకుంటే 2.5 లేదా 2 తీసుకున్నా సరిపోతుంది. వాటర్ 3 కప్స్ వేసిన తర్వాత ఇలా స్టవ్ మీద పెట్టి జస్ట్ తీగ పాకం రావాలి. మీరు చెక్ చేయండి. ఇలా 5 మినిట్స్ తర్వాత 5 మినిట్స్ తర్వాత ఇలా చెక్ చేస్తూ ఉంటే మనకు ఎలా ఉందో తెలుస్తుంది. ఇలా హీట్ చేసిన తర్వాత మళ్ళీ మిక్స్ చేస్తూ ఉండండి. జస్ట్ 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ లోపున పాకం వచ్చేస్తుంది. మనకు జస్ట్ ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా పాకం రెడీ అయిపోతుంది. ఒక సైడ్కి పెట్టండి. తర్వాత 50 మినిట్స్ పెట్టిన పిండి తీసుకొని ఇలా నేను చూపించినట్టు చూడండి, ఎయిర్ బబుల్స్ వచ్చినాయి. తర్వాత ఒక 2-3 టైమ్స్ మిక్స్ చేయండి. ఇలా బాగా స్మూత్గా రబ్గా మిక్స్ చేయండి. ఎక్కువ రబ్ చేయకోకుండా స్మూత్గా రబ్ చేయండి. తర్వాత స్మాల్ స్మాల్ బాల్స్ తీసుకొని నేను చూపించిన విధానంగా చేతుల మధ్యలో ఇలా ప్రెస్ చేయండి. గట్టిగా లేకోకుండా స్మూత్గా ప్రెస్ చేయండి. మీకు ఏ సైజు కావాలనుకుంటున్నారో అదే సైజు తీసుకోండి. ఇలా మళ్ళీ తర్వాత ఒక ప్లేట్లోకి మళ్ళీ నేను చూపించినట్లు విధానంగా ఇలా చేత్తో ఇలా ప్రెస్ చేయండి. ఎయిర్ బబుల్స్ రాకోకుండా ఉంటుంది. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియంలో పెట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయండి ఇలా ఆయిల్లోకి. హైలో పెట్టడం వల్ల జస్ట్ మాడిపోతుంది, లోపలిది ఉడకదు. సో అందువలన స్లోగా పెట్టండి, సిమ్లోనే పెట్టండి. ఇలా వేడైన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిప్పండి. తిప్పకపోవడం వల్ల పైన మాత్రమే కాలుతుంది, లోపల ఉడకదు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్కన వెంటనే పాకంలోకి వేసేయండి. తర్వాత రిమైనింగ్ ఉండేటివి కూడా ఇలానే ఒక్కొక్కటి వేయండి. ఇలానే సిమ్లో పెట్టి స్లోగా హీట్ చేయండి. గోల్డెన్ కలర్ మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం కూడా అలాగే పాకులోకి వేసేయండి. ఇలా పాకం వేయడం వల్ల జ్యూసీగా ఉంటుందన్నమాట. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అలా పెట్టేయండి. దాని తర్వాత చూడండి, నేను ఈ విధంగా చూపించాను చూడండి. మీకు డెకరేషన్ ఏమైనా చేయాలనుకుంటే ఇలా చేసుకోండి. చూడండి, ఎంత టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. నేను చెప్పినట్లు విధానంగా మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్లో తెలియచేయండి. మీకోసం గులాబ్ జామ్ చేశాను, తిని ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు నాకు, ఓకేనా?
Okay. Super. Please like, share, subscribe for more videos.